Selandia, 632. Saudara okay. selandia, assalamualaikum. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు సంబంధించినటువంటి ఓటు వినియోగార్థం నేను ఇవాళ తుర్కపల్లి మండలం మా అయినటువంటి మాదాపురం మండలం మాదాపురం గ్రామం తుర్కపల్లి మండలంలో ఉంటుంది ఇక్కడ ఉన్నటువంటి పోలింగ్ సెంటర్లో ఓటు వినియోగించుకోవడం జరిగింది నేను మా సత్యమని అందరం రావడం జరిగింది సో ప్రజల్లో చాలా చైతన్యం కనిపిస్తా ఉంది అందరూ ఉత్సాహంగా ఓటు ఓటువాక్లో పాల్గొంటూ ఉన్నారు వాళ్ళందరూ కూడా ఏర్పాట్లు కూడా బాగానే చేసింది ప్రభుత్వం కూడా ఎలక్షన్ కమిషన్ కూడా సో మొత్తానికైతే దయచేసి ఎవరైనా హైదరాబాద్ అక్కడిక్కడ ఎవరైనా ఉంటే కూడా మీరు ఓటు హక్కు వినియోగించుకోవాల్సిందిగా మీ అందరినీ కోరుతా ఉన్నాము అలాగే అధికారులకు కూడా ఒక సూచన ఏంటంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా సజావుగా ఓటింగ్ జరగాలని చెప్పి జరిగేలా చూడాలని చెప్పి అధికారులను కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం ఫెసిలిటీస్ కూడా అన్ని బాగానే ఏర్పాటు చేసినారు సో నాతో పాటు పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులకు అందరికీ ఆల్ దమెస్ట్ ఎలక్షన్ కమిషన్ గుర్తించి ఉస్మానియా యూనివర్సిటీలో జరిగినటువంటి నాకు ఓటు హక్కు ఇచ్చింది సో మరి అది ఎలక్షన్ కమిషన్ కూడా చీల్ చేసినట్టు రకంగా కనుక వాళ్ళని కూడా అవమానించినట్టు ఇక్కడ ఒకటి బిట్స్ పిలానీలో చదివినటువంటి అభ్యర్థికి ఉస్మానియా యూనివర్సిటీలో చదివితే పల్లె బఠానికి వాళ్ళ కార్తీ యూనివర్సిటీలో చదివితే పల్లె ఈ ఐదు తారీఖు రిజల్ట్ వస్తుంది కదా పల్లె సంగతి మొత్తం తెలిసిపోతుంది

ందరికీ నమస్కారం ఇవాళ పట్టబద్దుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు సంబంధించినటువంటి ఓటు వినియోగార్థం నేను ఇవాళ తుర్కపల్లి మండలం మా స్వగ్రామైన మాదాపురం మాదాపురం గ్రామం తుర్కపల్లి మండలంలో ఉంటుంది ఇక్కడ ఉన్నటువంటి పోలింగ్ సెంటర్లో ఓటు వినియోగించుకోవడం జరిగింది నేను మా సత్యం అని అందరం రావడం జరిగింది సో ప్రజల్లో చాలా చైతన్యంగా అనిపిస్తూ ఉంది అందరూ ఉత్సాహంగా ఓటు ఓటువాక్లో పాల్గొంటూ ఉన్నారు వాళ్ళందరూ కూడా ఏర్పాట్లు కూడా బాగానే చేసింది ప్రభుత్వం కూడా ఎలక్షన్ కమిషన్ కూడా సో మొత్తానికైతే దయచేసి ఎవరైనా హైదరాబాద్ అక్కడిక్కడ ఎవరైనా ఉంటే కూడా మీరు ఓటు హక్కు వినియోగించుకోవాల్సిందిగా మీ అందరినీ కోరుతా ఉన్నాము అలాగే అధికారులకు కూడా ఒక సూచన ఏంటంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా సజావుగా ఓటింగ్ జరగాలని చెప్పి జరిగేలా చూడాలని చెప్పి అధికారులను కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం ఫెసిలిటీస్ కూడా అన్ని బాగానే ఏర్పాటు చేసినారు సో నాతో పాటు పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులకు అందరికీ ఆల్ ది బెస్ట్ ఎలక్షన్ కమిషన్ గుర్తించి ఉస్మాని యూనివర్సిటీలో చదివినటువంటి నాకు ఓటు హక్కు సో మరి అది ఎలక్షన్ కమిషన్ కూడా చీట్ చేసినట్టు ఎవరైనా జరుగుతుంది వాళ్ళని కూడా అవమానించినట్టు ఇక్కడ ఒకటి బిడ్స్ పిలానీలో చదివినటువంటి అభ్యర్థికి ఉస్మాని యూనివర్సిటీలో చదివితే పల్లిపటాణి గల కార్తీయ యూనివర్సిటీలో చదివితే పల్లిపటాణి వెళ్ళాలి ఈ ఐదు తారీఖు రిజల్ట్ వస్తుంది కదా పల్లిపటాణుల సంగతి మొత్తం తెలిసిపోతుంది